మరి బొమ్మారెడ్డి వెంకటేశ్వర గారు ఇంకా ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఇలా పేదవారికి ఇంకా ముందుకు వచ్చి ఈ యూత్ అంతా సాయం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఈరోజు 65వ జన్మదినం జరుపుకుంటున్నటువంటి బొమ్మారెడ్డి వెంకటరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు పాములవాక గ్రామం తరపున తెలియజేస్తూ, వారు చేసినటువంటి సేవా కార్యక్రమాల యొక్క స్ఫూర్తిగా మన గ్రామంలో ఉన్నటువంటి యువత వారి పేరు మీదుగా బీవీఆర్ యూత్ అనేటటువంటి సంతోషించదగ్గ విషయం. కాబట్టి బీవీఆర్ యూత్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఇలాంటి సేవా కార్యక్రమాలు వారి పేరు మీదుగా మరెన్నో సేవా కార్యక్రమాలు జరపాలని చెప్పేసి వారందరినీ కూడా ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, బొమ్మారెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించి వారు మరిన్ని ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించే విధంగా వారికి ఆ భగవంతుడు ఆశీస్సులు అందజేస్తాడని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా వారికి మరొక్కసారి మన పాములవాక గ్రామం తరపున జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 65వ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి బొమ్మారెడ్డి వెంకటేశ్వరరావు గారికి, వెంకటరెడ్డి గారికి ఆ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈ సందర్భంలో మన గ్రామంలో ఈ బీవీఆర్ యూత్ అనేటువంటి యూత్ యువజన సంఘం తరఫుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి పెద్దలు చెప్పినట్టుగా మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మన యూత్ ఆర్గనైజేషన్ తరఫుని చేయాలని చెప్పేసి కోరుకుంటూ వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
అలా రోడ్డు మీద పెట్టమని కొంచెం దూరంగా. స్వామి తమ్ముడు ఎలా తీస్తున్నా? వీళ్ళంతా ఫోటో పడిపో తెలుసు కదా, ఫోటోలు కూడా తీయమని.
ఫోటోలు తీయాలా?
మధ్యలో ఫోటో ఉన్నాయి చూడు, ఇది కొట్టు, ఇది వైట్ ఫోటో మీరు రన్నింగ్లో ఉంటుంది కదా.
వీడియో రన్నింగ్ ఉండగానే.
Happy birthday to BVR గారు. Happy birthday to Bommareddy Venkatareddy గారు. Happy birthday to Bommareddy Venkatareddy గారు. హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday to Bommareddy Venkatareddy గారు. Happy birthday to BVR sir. Happy birthday to BVR sir. Happy birthday to BVR sir.
పుట్టినరోజుకి పుట్టినరోజుకి జై జై.
స్వామి. స్వామి.